ఈరోజు పుట్టినరోజును జరుపుకుంటున్నటువంటి మా మిత్రుడు శ్రేయోభిలాషి పాకాల అశోక్ కుమార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒక వ్యాపారవేత్తగా, సంఘ సేవకునిగా ఆయన ఈ రోజు వరకు ఎంతో అభివృద్ధిని సాధించడం జరిగింది. ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలను చేయడం జరిగింది. ఒక విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా, మానవ హక్కుల కమిటీ సభ్యుడిగా, ఎస్సీఆర్పిఎస్ సొసైటీ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఈ మాదిరిగా భిన్న రంగాలలో ఆయన చేసినటువంటి కృషి చాలా గొప్పదని మేము భావిస్తున్నాం. ఎవరికి ఏ ఆపదొచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నానని చెప్పి ముందుండే వ్యక్తి పాకాల అశోక్ కుమార్. ఇలాంటి సేవా కార్యక్రమాలను చేసేటువంటి శక్తిని భగవంతుడు మరింత ఆయనకు ఇవ్వాలని కోరుతూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుతూ, శతద సహస్రద నిండు నూరేళ్లు వంద వసంతాలు పిల్లా పాపలతో ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఆయన వర్ధిల్లాలని మేము మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాం.